మానవాళిని రక్షించేందుకు క్రీస్తు పుట్టుక జరిగిందని, క్రిస్మస్ పర్వదినం సందర్భంగా మరొకసారి ఆయన ఆశీస్సులు లభిస్తాయని మాజీ మంత్రి ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ అన్నారు. టీడీపీ నాయకులు మాస్ వ్యవస్థాపక అధ్యక్షులు సుద్దపల్లి నాగరాజు ఆధ్వర్యంలో పట్టణంలోని ఆర్టీసీ బస్ స్టేషన్ సమీపంలోని చర్మకారుల కాంప్లెక్స్ వద్ద క్రిస్మస్ స్టార్ను ఏర్పాటు చేశారు. ఈ స్టార్ను మంగళవారం రాత్రి మాజీ మంత్రి MLC Alapati Rajendra Prasad switch on చేసి ప్రారంభించారు. 23 ఏళ్ల నుంచి క్రిస్మస్ స్టార్ను సుద్దపల్లి నాగరాజు ఏర్పాటు చేయడం అభినందనీయమని ఈ సందర్భంగా రాజేంద్ర ప్రసాద్ చెప్పారు. ఎంఆర్పీఎస్ రాష్ట్ర కో కన్వీనర్ ఉన్నం ధర్మారావు మాదిగా మాట్లాడుతూ సుద్దపల్లి నాగరాజు ఏర్పాటు చేసిన క్రిస్మస్ స్టార్ను ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ చేతుల మీదుగా ప్రారంభించడం శుభపరిణామమని తెలిపారు. టీడీపీ పట్టణ అధ్యక్షులు కుద్దూస్ మాట్లాడుతూ అన్ని మతాల ప్రజలు క్రీస్తుని ఆరాధిస్తారని చెప్పారు. క్రీస్తు జన్మ ప్రపంచానికి ఆదర్శమని అన్నారు. కార్యక్రమంలో నసీం నలుకుర్తి రమేష్, కొండముది బోస్బాబు మాదిగ, డేవిడ్, కూచిపూడి మోహన్ మాదిగ, సాయి గోపి, కొలకలూరి కిరణ్, కోట్ల దిలీప్, రావూరి సతీష్, కొకిలిగడ్డ సునీల్, రాయల వినయ్, దేవా, అత్తోట శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ప్రపంచంలో దైవజనులందరూ కూడా నవంబర్ మాసంలో స్టార్తో ప్రారంభించుకుంటారు క్రిస్మస్ వేడుకలు. అదేవిధంగా మన tenali నియోజకవర్గంలో, tenali డివిజన్లో సోదర సమానులు సుద్దపల్లి నాగరాజు గారు ఈ క్రిస్మస్ వేడుకల్ని అతి వైభవంగా, ఘనంగా సర్వజనులు కూడా ఆహ్వానించి తద్వారా అనేక కార్యక్రమాలు చేపట్టడం అనేది ఆనవాయితీగా అనేక సంవత్సరాలుగా కొనసాగుతున్నటువంటి అంశం. ముందుగా ప్రతి సంవత్సరం స్టార్ వేడుకలతో ప్రారంభమయ్యే ఈ కార్యక్రమం ఈరోజు నన్ను ఆహ్వానించి ఈ కార్యక్రమాన్ని నా చేత ప్రారంభించినందుకు మనందరికీ, అదేవిధంగా ప్రత్యేకంగా సుద్దపల్లి నాగరాజు గారికి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మనందరికీ తెలుసు.
క్రిస్మస్ పండగ మాసానికి ముందుగానే సోదరులు సుద్దపల్లి నాగరాజు గారి వారి మిత్ర బృందం ఆధ్వర్యంలో బస్టాండ్ సెంటర్లో చాలా సంవత్సరాల నుండి పండగ వాతావరణం, క్రిస్మస్ స్టార్ని ముందుగానే పండగ ముందుగానే నెలపొద్దు పడడానికి ముందే పండగ వాతావరణాన్ని అందరి చేత అందరి భాగస్వామ్యం చేసి చేయటం చాలా ఆనందదాయకం. ఈ పండగ అందరి జీవితాల్లో సుఖ సంతోషాలని ఉండేలాగా ఆ యేసయ్య అందరికీ దీవెనలు ఇవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేయడానికి నవంబర్ 25 తారీఖున క్రిస్మస్ పండుగ స్టార్టింగ్ దినాల్లో యథావిధంగా ఎప్పుడు కూడా tenali ప్రాంతంలో మరి మన నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఆశీస్సులతో ఎప్పుడు కూడా సుద్దపల్లి నాగరాజు గారి ఆధ్వర్యంలో ఇక్కడ స్టారు ఇనాగ్రేషన్ చేసుకోవడం అది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇక్కడ ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ కానీ లేదు మతపరమైనటువంటి విషయాల్లో కానీ మాదిగల పరమైనటువంటి డెవలప్ విషయంలో కానీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారు ఎప్పుడు కూడా ఇక్కడ అండదండలుగా ఉంటాం.